వీక్షకులందరికీ నమస్కారం జూలై నెలలో మకర రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతు ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం ముఖ్యంగా మకర రాశి వారికి ఈ మాసంలో అర్ధాష్టమ కుజుని యొక్క దోషం తొలగిపోబోతూ ఉన్నది అలాగే ఈ మాసంలో గురుడు అనుకూలంగా ఉన్నారు ఇక్కడ ఒక దోషం తొలగిపోయింది షష్ట స్థానం రవి అనుకూలము అలాగే పంచమ స్థానం గురుడు అనుకూలము ప్రత్యేకించి శుక్రబుధ గ్రహాలు చంద్రుడు కూడా ఈ మాసంలో అనుకూలమైనటువంటి గ్రహాలుగా ఉన్నారు కాబట్టి గత మాసంతో పోల్చుకుంటే ఈ మాసంలో అయింది ఏంటి అంటే ప్రతికూలమైనటువంటి గ్రహాల యొక్క సంఖ్య తగ్గడం అనుకూలమైనటువంటి గ్రహాల సంఖ్యలో ఏ విధమైన మార్పు లేదో అవి అలాగే అనుకూలిస్తున్నాయి కాబట్టి ఈ మాసంలో కొంత మంచి ఫలితాలను అయితే మనం ఆశించవచ్చును అయితే ఈ కుజుడు పదమూడవ తారీఖు వరకు ఈ ఈ గ్రహం రాశిని మారే పరిస్థితి లేదు అనగా మేషరాశిని ఈ గ్రహం కుజుడు పదమూడవ తారీఖున వదిలేస్తారు పద్నాలుగు పదమూడవ తారీఖు చివరి నుండి కూడా మారుతారు కాబట్టి పదమూడవ తారీఖు లాగాయితూ అర్ధాష్టమ కుజ దోషం పోతుంది ఇప్పటికీ ఏలినాటిస్ అనే దోషం ఉన్నది రాహు తృతీయ స్థానంలో అది మిశ్రమమైనటువంటి గ్రహమే అంత యోగ్యమైనటువంటి గ్రహం అయితే కాదు ఈ నెలలో చూసుకున్నప్పుడు ఈ గ్రహస్థితి వల్ల ఇంకొక విషయం ఏంటంటే పదిహేడవ తారీఖు దగ్గర నుండి రవి సప్తమ స్థానంలోకి వెళతారు అంటే ఒక అనుకూలత తగ్గుతూ ఉన్నది ఒక ప్రతికూలత తగ్గుతూ ఉన్నది అయితే ఈ అనుకూలత తగ్గడం అన్నది సగం నెల అయిపోయిన తర్వాత తగ్గుతుంది కాబట్టి పెద్ద పర్వాల సాధారణంగా పదిహేనవ తారీఖు వరకు యోగించినటువంటి గ్రహం ఉంది కాబట్టి మనకి నెలలో సగం రోజులు వెళ్ళిపోతాయి ఇక్కడ ఈ గ్రహస్థితిని మనం పట్టుకుని ఆర్థిక పరమైనటువంటి విషయాలను పరిశీ పరిశీలన చేస్తే ఆర్థికంగా ఈ మాసంలో మకర రాశి వారికి కొంత సానుకూలత కనబడుతూ ఉన్నది ప్రత్యేకించి పంచమంలో గురుడు ఉండడం కోణ స్థానంలో ఉండడం ఈ రాశి మీద గురుదృష్టి ఉండడం లాభస్థానం మీద గురుదృష్టి ఉండడం అలాగే భాగ్యస్థానం మీద గురుదృష్టి ఉండడం వల్ల ఆకస్మికంగా కానీ లేదా మీరు అనుకున్నట్టుగానే కానీ ధనం సకాలంలో మీ చేతికి అందుతూ ఉంటుంది ఉద్యోగంలో మార్పు ద్వారా కొంత ఎక్కువగా ధనాన్ని ఆర్జించడము వ్యాపారంలో లాభం ద్వారా ధనాన్ని ఆర్జించడము ఇటువంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి వాటితో పాటుగా అర్ధలాభం తదైశ్వర్యం హర్షితం మీకు మనసుకి ఏది ఇష్టమైతే ఆ పని చేయగలిగేటువంటి స్వాతంత్రాన్ని గ్రహస్థితి ఇస్తుంది నచ్చినటువంటి విహారయాత్ర చేయాలి నచ్చిన తీర్థయాత్ర చేయాలి నచ్చిన బంధువులు ఇళ్ళకి వెళ్ళాలి చక్కగా ఈ నెలలో ముందుకు వెళ్ళగలుగుతారు అంతేకాకుండా అర్ధాష్టమ కుజు దోషం పదమూడవ తారీఖు నుండి తొలగిపోయిన తర్వాత కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ వస్తుంది ప్రత్యేకించి ఇప్పటి వరకు మిమ్మల్ని విభేదించినటువంటి తల్లిదండ్రులు కానీ సహోదరులు కానీ మిత్రులు కానీ సన్నిహితులు కానీ మీకు అనుకూలంగా మాట్లాడేటువంటి పరిస్థితులు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి అంతేకాకుండా వారి యొక్క మృదు మధురమైనటువంటి సంభాషణ వారి మీకు ఇచ్చేటువంటి సలహాలు కానివ్వండి సూచనలు కానివ్వండి ఇవన్నీ కూడా చక్కగా మీకు లభించి మంచి ఫలితాలు మంచి ఆనందదాయకమైనటువంటి ఫలితాలు అనుభవించడానికి అవకాశం ఉంటుంది ఆర్థికంగా చూసుకున్నప్పుడు ఆర్థికమైన ఇబ్బందులు ఏమీ లేవు ఆరోగ్యమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి విషయాల జోలికి వచ్చినప్పుడు మాత్రం పదిహేడవ తారీఖు దాటాక సప్తమంలోకి రవి వెళితే సామంత జన విద్వేష దారా సుతామయం అంటే మకర రాశి వారికి ఆరోగ్య సమస్యలను చెప్పడం లేదు అటు జీవిత భాగస్వామికి సంతానానికి మాత్రం కొంత ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉండబోతూ ఉన్నాయి అన్నది మాత్రం శాస్త్రంలో చెప్పారు కాబట్టి పదిహేడవ తారీఖు దాటాక జీవిత భాగస్వామి సంతానము వారికి సంబంధించినటువంటి ఆరోగ్యం పట్ల మాత్రం శ్రద్ధ తీసుకుంటూ ఉండాలి అలాగే ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలకి వస్తే ఉద్యోగము వ్యాపారము కొంత అభివృద్ధి పదంలో ముందుకు సాగుతూ ఉంటుంది ఉద్యోగ మార్పుకి అవకాశం ఉన్నది ముందు స్థాన చలనానికి అవకాశం ఉన్నది పై అధికారులతోటి సఖ్యత ఏర్పడము లేదా మీకు ప్రతికూలంగా ఉండేటువంటి పై అధికారుల మార్పు వారు బదిలీ అయిపోవడము లేదా వారి స్థానంలోకి ఇంకోటి రావడం ఇటువంటి వాటి కూడా మీకు మంచి ఫలితాల కిందే చెప్పవచ్చు ఇక విద్యార్థిని విద్యార్థులకు ఉండేటువంటి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నది చక్కటి వాతావరణం ఉంటుంది చదువుకోవడానికి ఏకాగ్రత లభిస్తుంది విదేశాలలో కానీ స్వదేశంలో కానీ మౌఖిక పరీక్షలు లేదా ఏదైనా పోటీ పరీక్షలలో మంచి విజయాన్ని సాధించగలుగుతారు స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మానసిక ప్రశాంతతని ఐశ్వర్యాన్ని సంతాన సౌఖ్యాన్ని ఆరోగ్యాన్ని కుటుంబం యొక్క అనుకూలతని వీటన్నిటిని కూడా ప్రసాదిస్తూ ఉన్నది కాబట్టి ఈ మాసంలో మంచి ఫలితాలు స్త్రీలకి సంప్రాప్తం అవుతాయి ఇక మకర రాశి వారు ఈ నెలంతా కూడా మంచి ఫలితాలని ఆర్జించాలి మంచి ఫలితాలు పొందాలి అని కనుక ప్రయత్నం చేస్తే ఎక్కువగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన పదమూడవ తారీఖు వరకు సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తూ ఉండడం చాలా శ్రేష్టం ప్రతిరోజు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పారాయణ చేయడం లేదా ఆంజనేయ స్వామి వారి యొక్క హనుమాన్ చాలీసా గాని ఆంజనేయ అష్టోత్ర శతనామావళి గాని పారాయణ చేస్తూ ఉండడం మంగళవారం నాడు మన్యుసూక్తంతో ఆంజనేయ స్వామికి అభిషేకం చేసుకుంటూ ఉండడం లేదా ఈశ్వరాభిషేకాన్ని మన్యుసూక్తంతో జరిపించుకుంటూ ఉండడం ఇటువంటి వాటి వల్ల ఈ నెలలో ఉండేటువంటి గ్రహ దోషాల నుండి బయటపడతారు ప్రత్యేకించి ఆంజనేయ స్వామి వారి యొక్క సింధూరాన్ని వదలకుండా ప్రతిరోజు ధారణ చెయ్యండి ఈ నెలలో మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి స్వస్తి